సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ ప్రాంతం వాణిజ్య పంటలకు ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఎక్కువగా ప్రత్తి, చెరకు, కంది, కుసుమలు, తర్వాత వరి పంట కూడా పండిస్తారు. ఇక్కడ రైతు కూలీలని ఒకసారి ఇక్కడ పంటలు కానీ వాళ్ళకి వచ్చే కూలీలు వేతనాలు ఎలా ఉన్నాయో ఒకసారి అడిగి అడిగి తెలుసుకుందాం. ఇది పత్తి పంట.
ఆ? ఆ, పత్తి పంట.
మీరు కూలి పని చేస్తారు.
అవును.
ఎంత ఇస్తారు కూలీ?
మాకు కూలి ఎంత ఇస్తారు? ఇక ఐదు కిలో కిలో హిసాబ్ ఇస్తారు.
కిలో
కిలో పది రూపాయలు ఇస్తారు.
పత్తి.
ఆ.
అంటే రోజుకి ఎంత చేస్తారు మీరు?
ఆ, రోజుకు ఒక ఉమ్, నలభై ముప్పై అవుతుంది.
అంటే నాలుగు వందలు ఐదు వందలు సంపాదిస్తారు రోజుకి, పర్ డే ఒక్కొక్క రోజు.
ఈ పత్తి ఉన్నప్పుడైనా లేనప్పుడు ఏముంటుంది? ఇక అయిపోయానంటే అయిపోయాయి ఇక. ఆ, ఉన్నప్పుడే ఇక తీస్తాం. ఆ.
సరిపోతుందా మరి మీకు?
ఆ, తర్వాత ఏం పని ఉండదు ఇక.
మీరు బ్రత బ్రతకడానికి సరిపోతాయి డబ్బులు?
ఏం బతకడానికి సరిపోతాయి ఇక. ఎండాకాలము పని ఉండదు, ఏముండదు. ఎలా ఇక ఊకే కూర్చొని తినేది ఇక. ఆ, ఏం సరిపోతాయి సారు.
ఎంతమంది పిల్లలు?
నాకు నలుగురు ఆడపిల్లలు.
అమ్మా, మగ పిల్లలు లేరా?
ఉమ్, ఇద్దరు ఉన్నారు. ఉమ్.
చేతికి అందొచ్చారా?
లేదు, ఒకడు చే- చదువుకుంటున్నారు పిల్లలు. ఉమ్.
మీ ఆయన ఏం చేస్తారు?
ఆ, కూలి పని చేస్తాడు. ఉమ్.
ఏం ఏం పేరు నీ పేరు?
నేనేం మాట్లాడ నా పేరు పూర్ణిమ.
ఏం పేరు? పూర్ణిమ.
పుణ్యమ్మ.
పూర్ణిమ్మ. నువ్వెంత సంపాదిస్తావమ్మా రోజుకి?
ఆమె చదువుకుంటున్నది,
నేనేం
చదువు
నేనే తీస్తాను.
చదవ ఇంటర్మీడియట్.
చదువుకుంటున్నావా? చదువుకుంటూ ఖాళీ ఖాళీ సె ఖాళీగా ఉన్నప్పుడు సెలవుల్లో వస్తావు, పని చేసుకుంటావు.
ఖాళీగా ఉన్నప్పుడు వస్తాం.
అమ్మా నాన్నలు ఏం చేస్తారు?
వ్యవసాయం ఏమన్నా కూలి పని.
ఎంతమంది మీరు పిల్లలు? మీరు ఫ్యామిలీ ఎంతమంది?
మా ఫ్యామిలీలో నాలుగు ఆరు మంది.
ఆరు మంది. నువ్వు చదువుకుంటున్నావా? అందరూ చదువుతున్నారా?
అందరేం చదువుకోలేదు. నేను, మా తమ్ముడు, మా చెల్లెలు, మా అన్న నలుగురు చదువుకున్నాము.
ఏ అవునా?
ఇద్దరు అక్కలు ఏం చదువుకోలే, వాళ్ళ మ్యారేజ్ అయిపోయింది ఇద్దరు అక్కలది.
నువ్వేం చదువుకున్నావు?
ఇంటర్మీడియట్.
ఖాళీ ఖాళీ టైంలో చేస్తావు, వర్క్ చేస్తావు.
ఇంటర్మీడియట్ అయిపోయింది, ఇప్పుడు ఖాళీగానే ఉన్నా. డిగ్రీ ఏం చేస్తలే, అందుకే పనికి వచ్చిన.
ఏమేమి ఇక్కడ ఏమేమి పనులు చేస్తారు జనరల్గా?
కలుపు తీయడం, పత్తి పెట్టడం, తీయడం, ఇవి అవి కందులు కోయడం, ఈ పనులు.
రోజుకి ఎంత వస్తుంది?
మా మేము ఇట్లా కౌలు చేసిన భూములలో చేస్తాం, మంది దగ్గరికి ఏం పోం.
అట్లానా?
ఒక్కదానికి వస్తుంది ఇంత, ఇదిగో ఒక్కదానికి ఇంత వస్తుంది. అయితే ఈ కడ దాకా పోతే ఒక ముప్పై కిలోలు అవుతుంది.